రమ్య ఇక ఆదికేశవతో సంబంధం లేకుండా, తనతో అసలు ఏం పని అవసరమే పడకుండా బుజ్జిని కానీ ప్రతిదీ తనకు సంబంధించింది ఇంట్లో మొత్తం రమ్యనే చూసుకుంటూ ఉంటుంది. ఆఖరికి వ్యవసాయం కూడా తనే చేస్తానని చెప్తుంది. ఇక బుజ్జిని స్కూల్లో వదిలిపెట్టేసి నేను అలా పొలంకి వెళ్తాను అనుకుంటే బుజ్జి ఒక్క క్షణం కూడా మల్లికను వదిలిపెట్టి ఉండలేడు. చెల్లి చెల్లి అంటూ ఉంటాడు. ఇక రచ్చబండ దగ్గరికి వెళ్తే కూలీలు ఉంటారని చెప్పని ఎదురు చూస్తూ ఉంటుంది. అమ్మ నేను నా ఫ్రెండ్తో వెళ్తానని చెప్పని బుజ్జి వాళ్ళ ఫ్రెండ్తో వెళ్తాడు. నువ్వు వెళ్ళరా, మా అమ్మ కనిపించకుండా స్కూల్కి, నేను చెల్లెలు లేకుండా ఉండలేకున్నానని చెల్లిని తెచ్చుకోవడానికని వెళ్తాడనమాట. అయితే ఈ భానుమతి స్వయంగా రంగంలోకి దిగింది. ఈ రౌడీలతో కాదు నేనే వెళ్ళాలి అని మదనాపురంకి వెళ్తుందనమాట. ఊరికి వెళ్ళి వెళ్ళగానే మల్లికనైతే చూస్తుంది. దానికి ముందే నేలకొండపల్లి మళ్ళీ జీవితం అక్కడే ముగిసిపోయింది, ఆరాధ్య జీవితం ఈ మదనాపురంలోనే అంతమైపోవాలి, తన కూతురు అంటే మల్లిక జీవితం కానీ ఆరాధ్య జీవితం కానీ అన్నట్టు అడుగు పెడుతుందన్నమాట. అలా ఊర్లో అడుగు పెడుతుందో లేదో ఒక పాప ఏడుపు వినిపిస్తుంది. ఆ పాప ఎవరా అని తిరిగి చూస్తే మల్లికే అనమాట. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. బుజ్జి చేతిలో ఉన్న పాపను చూసి ఎత్తుక్కుంటుంది, నాకంటే పడింది అన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత కథ ఎలా ఉండబోతుందో కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.